అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ఈరోజు కమలారెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం నాయకురాలు. నమస్కారం అండి కమలారెడ్డి గారు.
నమస్తే అండి.
కమలారెడ్డి గారు, మరి త్వరలోనే మరి విశాఖపట్నం కేంద్రంగా జనసేన 30వ తారీఖు ఒక రాష్ట్ర స్థాయి సభ జరగబోతుంది.
30వ తారీఖు. ఆ!
అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన చేస్తున్నటువంటి ఒక పెద్ద కార్యక్రమంగా కూడా చెప్పుకుంటూ ఉన్నారు.
అవునండి.
ఏంటి అసలు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏందనుకుంటున్నారు మీ పార్టీ పరంగా? పవన్ కళ్యాణ్ ఏం చెప్పబోతున్నారు?
అందరికీ అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు మనం ఎప్పటి నుంచో మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. మనం ప్రభుత్వం వీళ్ళు ప్రభుత్వం రాకముందు నుంచి కూడా మాట్లాడుకున్నాం. ఈయన డబ్బుకే ప్రాధాన్యత ఇస్తారు కానీ ప్రజల కోసం ఈయన కాదు. పార్టీ నడిపేది లేదు. ఇప్పుడు ఇవాళ డబ్బు కోసం కాకపోతే నువ్వు 30,000 మంది తప్పిపోయారు. ఆ రోజున నేను మా ప్రభుత్వంలోకి వస్తే వీళ్ళందరూ బయట తీసుకొస్తున్నా అన్నారు కదా మీరు. మరి అవన్నీ ఎందుకు చేయటం లేదు? ఇలా చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్లి కనపడకుండా తీసుకెళ్లి ఏమేమో ఘోరాలు చేస్తా ఉన్నారు. ఒక వయసుతో సంబంధం లేదు, పెద్దవాళ్ళు లేదు, చిన్నవాళ్ళు లేదు, ఎన్ని ఎన్ని జరుగుతాయి. నిన్న గుంటూరులో కూడా ఒక ఆమెని మహిళని పోలీస్ వాళ్ళు చాలా టార్చర్ పెట్టారంట. మళ్ళీ అక్కడ మన సత్యసాయి జిల్లాలో మర్డర్ చేశారంట, చంపేశారంట. ఆ పాప చదువుకుంటుంది అమ్మాయి.
ఓకే
అట్లాంటి పిల్లలు కూడా ఘోరాలు జరుగుతాయి. ఎక్కడ ఏమైపోయారు ఇలా? మీకు ఉన్నారు కదా, బిడ్డలు ఉన్నారు కదా, ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి ఎందుకు ఇవాళ ఏది కన్నా నిన్న గుంటూరు జరిగింది కానీ సత్యసాయి జిల్లా జరిగింది, ఏదైనా చిన్న చిన్న పిల్లల్ని టార్గెట్ చేస్తా ఉన్నారు. ఏది పట్టించుకోకుండా మీరు మీ టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే డబ్బులు తీసుకొని మీరు పనిచేస్తా ఉన్నారు. కానీ నిజంగా మీరు డిప్యూటీ సీఎం గా ఒక న్యాయం చేయట్లేదని నేను మీ ద్వారా చెప్తా ఉన్నాను.
ఓకే. అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, సుగాలి ప్రీతి కేసు ఫస్ట్ కేసు తీసుకుంటాను ఐదు అని అన్నారు.
అవును, తీసుకుంటాం అన్నాను.
మొన్న ఈ మధ్య వాళ్ళ మదర్ కూడా ఏదో మొత్తానికి అక్కడ నుంచి ఒక ర్యాలీగా బయలుదేరాలి ఐదని అయినా కానీ దానికి పర్మిషన్ లేక ఆగిపోయింది.
అవును,
దాని గురించి
అది చెప్పట్లేదండి, రాలేదు, పర్మిషన్ ఇవ్వరు. ఏదన్నా వాళ్ళు మాట్లాడింది ఏదైనా కానీ ఒక రెస్పాండ్ లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట వింటాం, నువ్వు మాట్లాడయ్యా నేను ఇస్తే ఆ రోజు మాట్లాడి ఎంత అసలు ఏంటంటే నేను వీరుణ్ణి సూర్యుణ్ణి అట్లా ఇట్లా అని మీసాలు మెలేది అట్లా కొట్టి ఇదే కానీ అసలు నిజంగా ఒక డిప్యూటీ సీఎం గా నువ్వు ఎంత బాధ్యతగా ఉండాల్సింది. అలా చంద్రబాబు నాయుడు గారి తర్వాత మీరు అంత బాధ్యతగా ఉండాలి. ఏ బాధ్యత లేదు. ఎక్కడ రేపు ఆ మీటింగ్లు పెట్టి విశాఖపట్నంలో పెట్టి నువ్వు విజయవాడలో పెట్టి ఎక్కడ మీటింగ్లు పెట్టి నిన్ను అనుకోవట్లేదా? నువ్వు ఆ రోజున చేసిన వాగ్దానాలను ఏమైపోయినాయని వాళ్ళందరూ మాట్లాడుకోవట్లేదా? నువ్వు ఇప్పుడు అక్కడ పెట్టి ఏం చేస్తావు, ఎక్కడ పెట్టి ఏం చేస్తావు? నువ్వు నీతి నిజాయితీగా చెయ్యవయ్యా. నువ్వు అక్కడ ఆ రోజు అన్నావు 30,000 మంది అన్నావు, ఇప్పుడు పిల్లలకు అన్యాయాలు జరుగుతా ఉన్నాయి, ఇవన్నీ కూడా హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఎందుకు జరుగుతున్నాయని ఆమె హోమ్ మినిస్టర్ గారిని పేరుకు పెట్టారు మీరు హోమ్ మినిస్టర్ గారు అని, ఆమె కూడా చంద్రబాబు నాయుడు గారు కింగ్ అని వచ్చి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడతాం కాదు, కానీ ఇవాళ ఈ అన్యాయాలన్నీ కూడా సమాధానం చెప్పాలి. హోమ్ మినిస్టర్ గారు, చంద్రబాబు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు లోకేష్, వీళ్ళందరూ కూడా ఈ అన్యాయాలు ఈ లేవు మా ప్రభుత్వంలో, ఈ లేవు, అసలు చక్కగా ఉంది మా ప్రభుత్వంలో.
ఓకే
ఇవాళ వీళ్ళు సమాధానం చెప్పాలి.
ఓకే, కూటమి ప్రభుత్వం రెండోసారి అమరావతి విస్తరణలో భాగంగా రెండో విడత భూసేకరణ మొదలు పెడితే పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడ్డారు అని కూడా అంటున్నారు, దానివల్ల ఆగిపోయింది అంటున్నారు. అది పవన్ కళ్యాణ్ విజయం కదా,
చెప్పుకుంటారండి పవన్ కళ్యాణ్ అలా చెప్పుకుంటారు. వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ ఆలోచన లేదా. ఫస్ట్ ఇచ్చిన దానికే గతి లేదు, ఏమీ లేదు. ఇవాళ ఏమి వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏదైనా తీసుకున్నారు, పొలాలు తీసుకున్నారు, 5 ఎకరాల భూమిలో ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళందరూ చూస్తా వాళ్ళు ఏమన్నా ప్రజలు అంత మరీ అంత ఇదిగా ఉంటారండి, వాళ్ళు కూడా చూస్తున్నారుగా, మంచి చెడు చూస్తారు కదా. పవన్ కళ్యాణ్ అంత చెప్పుకుంటారు, నేను చేశాను, నేను చేస్తున్నాను, నేనే అంత నాదే, అదే నాదే ఇదంతా అని చెప్పుకుంటారు.
నేనే ఆపాను అంటున్నారు.
కానీ వాళ్ళు మరి ఫస్ట్ ఇచ్చిన దానికే ఏమీ లేదు, రెండో దానికి ఏదో అంటారు కదా, సామెత ఉంది కదా, అట్లానే మరి ఫస్ట్ ఇచ్చిన దానికి ఏం లేదే, రెండోసారి ఇస్తే ఏం చేస్తారయ్యా, మేము ఇప్పటికే రోడ్డును పడ్డాము, మిమ్మల్ని నమ్మి మేమేమయ్యా, నువ్వు 5 ఎకరాలు ఇల్లు కట్టుకుంటున్నావు, మన కుప్పంలో కూడా 500 కోట్లు పెట్టి కట్టావు, ఇక్కడ ఒక 1000 కోట్లు పెట్టి కడతావు, హైదరాబాద్ లో 2000 కోట్లు పెట్టి కట్టావని అందరికీ తెలియదా? వీళ్ళందరూ తెలుసు. మరి దానికి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని నువ్వు మాట్లాడుతా ఉన్నా, నీ సంగతి నువ్వు చూసుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మీరు కూడా ఆలోచన చేయండి. ఒకళ్ళు నేలు పెట్టి చూసినప్పుడు మనకి కూడా 4 ఏళ్ళు మన వైపున ఉంటే ఒకవేళ అట్లా ఉంటుంది. మీరు కూడా ఆలోచన చేయాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీయకుండా మీరు ఏదైనా మాట్లాడతారా? మాట్లాడరు. మీరు మాట్లాడాలి, మీది మీరు చూసుకోండి. ఏదైనా కానీ ఏదైతే చూపితే ఒకేళ్ళు తిరిగితే మన కళ్ళు 4 ఏళ్ళు ఉంటాయని మీరు గమనించుకోవాలి.
అంటే జనసేన పూర్తి స్థాయిలో పెద్ద మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్ లో అంటే ఎటువంటి అంశాలు ప్రస్తావనకు వస్తాయి అనుకుంటున్నారు? అంటే 100% స్ట్రైక్ రేట్ తో వచ్చామని కూడా చెప్పుకుంటున్న పరిస్థితి. అంటే అదే విధంగా అదే స్థాయిలో జనసేన పెరుగుతుంది అనుకుంటున్నారా రాష్ట్రంలో?
అదేనండి, రేపు మళ్ళీ అక్కడ పెట్టిన విశాఖపట్నంలో ఇదే వేరంగా పలుకుతారు. ఏంటంటే మీసం మెలాస్తాడనమాట, ఇట్లా కొడతాడు. ఏమని అన్నాడుగా అప్పుడు ఎలక్షన్ ముందు అన్నాడుగా, అది చేస్తా ఇది చేస్తానని. ప్రజలను మోసం చేయడానికి ఎన్ని వాగ్దానాలు చేస్తారు. నిజాయితీగా నిరూపించుకో జగన్మోహన్ రెడ్డి గారు చేసే, జగన్మోహన్ రెడ్డి గారు లాగా చేసే ఏ ముఖ్యమంత్రి అయినా మనం ఇంతవరకు చూసామా? చూడలేదు. వీళ్ళందరూ ఏంటంటే మాటలోళ్లే కానీ రేపు అక్కడ విశాఖపట్నంలో పెట్టిన 30వ తారీఖు పెట్టింది కూడా ఏ రంగాలు మాట్లాడి ఇవన్నీ ఏంటంటే ఆయన గొప్పలు చెప్పుకొని జనాల్ని ఏంటంటే కార్యకర్తల్ని ప్రజల్ని ఒక మోసం చేయడానికి ఈ పెట్టేది కానీ మీటింగ్లు కానీ మంచి ప్రజలకు మంచి బడుగు బలైన వర్గాలు చేసే మంచి వీళ్ళు చెయ్యరు.
సరే, గత ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన గెలిచింది. అంటే అప్పటి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన హవా పెరిగింది అనుకుంటున్నారు, తగ్గింది అనుకుంటున్నారు?
ఇప్పుడు మోసం, ఇప్పుడు గెలిచే కొన్ని కొన్ని 21 ఇచ్చారండి వాళ్ళకి, 21 గెలిచారు.
ఉమ్, ఉమ్,
అది మోసం అని మీకు కనపడుతుంది, మీకు చిన్నపిల్లలని తెలిసిపోతుంది అది మోసంగా గెలిచారని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుముందు ఒకటే గెలుచుకోలేకపోయాడుగా, ఓడిపోయాడుగా. ఇప్పుడు పెరిగిందా తరిగిందా అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకా తరిగింది. ఎందుకు? నేను చేస్తారన్న వాగ్దానం ఒక్కడు చేయలేదని ప్రజలందరూ చూస్తా ఉన్నారు కదా.
ఉమ్,
అసలు ఎవరికి కన్నా రక్షణ లేదండి, చిన్నపిల్లల కాడి నుంచి ఎవరికి రక్షణ లేదు. ఇన్ని అన్యాయాలు జరుగుతూ ఉంటే నోటికి ఏమొచ్చింది వీళ్ళకి? మాట్లాడొచ్చు కదా, ఎందుకు ఇట్లా కొట్లాట జరుగుతా ఉన్నాయి, కార్యకర్తలను కొడతా ఉన్నారు.
ఓకే.
మరి పవన్ కళ్యాణ్ మాట్లాడొచ్చు కదా. ఆ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు మీటింగులు పెట్టి. ఇప్పుడు ఎట్లా పెరిగిద్దండి? నువ్వు మంచి చేస్తే కదా నిన్ను మంచి అనుకో, నీకు ఇంకా మంచి పెరగడానికి. నువ్వేం మంచి చేసావు? చేయలేదు కదా.
ఉమ్.
ఇప్పుడు అన్ని చూస్తా ఉన్నారు ప్రజలు, గమనిస్తా ఉన్నారు.
చూద్దాం మేడం, అసలు మరి త్వరలో జరగబోయేటువంటి ఈ జనసేన మీటింగ్ లో పవన్ కళ్యాణ్ ఏం చెప్పబోతున్నారు ఏంటనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిగా ఉంది.
చూద్దాం, అందరం చూద్దాం.
మనం కూడా వెయిట్ చేద్దాం, చూద్దామండి.
అదే కదా.
నమస్కారం.
నమస్తే, thank you.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.